Please subscribe చేసుకొని చూడండి. Hi guys, welcome to my channel Bachelor cravings. Arasalu తినాలనిపిస్తుంది కానీ చేసుకోవడం రావట్లేదా? అయితే ఒకసారి ఈ వీడియో చూసేయండి, పర్ఫెక్ట్గా చేసుకోవడం వస్తుంది. ఇదైతే ఇప్పుడు స్టార్టింగ్ ట్రై చేస్తారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. ముందుగా పావు కిలో బియ్యానికి రెండు వందల గ్రాముల వరకు బెల్లం తీసుకోవాలి. బియ్యాన్ని టూ డేస్ వరకు నానబెట్టుకొని తర్వాత క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని మరపట్టించుకొని దాన్ని జల్లెడ పట్టుకోవాలి. తర్వాత మనం తీసుకున్న రెండు వందల గ్రాముల బెల్లాన్ని వాటర్లో బాగా కరిగించి దాన్ని వడకట్టుకోవాలి. డస్ట్ ఉంటుంది కదా, అందుకనే వడగట్టుకొని మరిగిన తర్వాత పాకం అనేది బాగా అక్కడ చూపిస్తున్న విధంగా రావాలి. తర్వాత దాంట్లోకి యాలకుల పొడి వేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత మనం జల్లించి పెట్టుకున్న బియ్యం పొడి ఉంది కదా, దాన్ని కూడా వేసుకొని ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. పిండి మొత్తం కలిపిన తర్వాత దానిలోకి కొంచెం నెయ్యి వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఇలా ఉండల్లాగా చేసుకొని అరిసె తీసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. అరిసె అనేది బాగా ప్రెస్ చేయకూడదు. ప్రెస్ చేస్తే హోల్స్ పడిపోయి ఆయిల్లో వేసినప్పుడు బొక్క పడుతుంది. కొంచెం లైట్గా ప్రెస్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసిన తర్వాత చెక్క సాయంతో కానీ లేకపోతే గంటెతో కానీ దాంట్లో ఉన్న ఆయిల్ అంతా నొక్కేసుకోవాలి. ఆయిల్ అలానే ఉంటే అరిసె అనేది స్మెల్ వస్తుంది, అందుకనే ఆయిల్ మొత్తం నొక్కేసుకోవాలి. ఇలా చేసుకుంటే అరిసె అనేది ఎంతో టేస్టీగా స్వీట్ షాప్ స్టైల్లో వస్తుంది. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో. నచ్చితే లైక్ చేయండి.